గుడ్ మార్నింగ్ అండి అందరికీ. వచ్చేసాను. నైట్ లైవ్ చేసింది మళ్ళీ రాదులే అనుకున్నారు కదా, వచ్చేసానండి నేను. మరో కొత్త వంటకం ఏం కాదులే కానీ చిక్కుడుకాయ ఫ్రై అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను ఏ విధంగా చేస్తానో చూసేయండి. ఏంట్రా మాకు ఈ గోల అనుకుంటున్నారు కదా, మీరు భరించాలి. నేను చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, నా గోల మీరు భరించాలంటే నా వీడియోస్ మీరు చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని స్టార్టింగ్ లో చెప్పాను కదా, అందుకే వచ్చేసానండి. అలా అని వెళ్ళిపోతారా ఏంటి? ప్లీజ్ సార్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూసారా నా గోలకి వాటర్ కూడా రావట్లేదు. సరే కానీ ఉట్టి మాటలు ఎన్నని చెప్తావు కానీ ఇంకా వంట చేయంటారా? చేస్తున్నా చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఇదేంటక్క బోండి అన్నారు అనుకుంటున్నారా? సరదాగా అండి, నన్ను కూడా మీ ఫ్యామిలీలోకి ఆహ్వానించారు ఒక అక్కగా ఒక చెల్లెగా. అలా అనుకున్నప్పుడు సరదాగా మాట్లాడాలి కదా. ఇప్పుడు బాండి అయితే హీట్ అయిపోయింది, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. నైట్ నేను ఒకటి అనుకున్నానండి, ఏంటనుకుంటున్నారా? నైట్ ఏం వేసేస్తే మార్నింగ్కి లాంగ్ వీడియోకి మన అక్కలకి చెల్లెలకి ఏం చెప్పాలా అని లాంగ్ వీడియో అని నేను అనుకుంటుంటే, అప్పుడు ఫ్రిడ్జ్ నా దగ్గరకు వచ్చి, నా దగ్గరికి రావే అన్నీ ఉన్నాయి చూపిస్తాను నీకు అని చెప్పింది ఫ్రిడ్జ్. సరే అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళా. వెళ్ళాక ఏమున్నాయి? చిక్కుడుకాయలు జాలీగా నా వంక చూసాయి, నన్ను వేసేస్తావా ఏంటి అన్నట్టుగా. ఇంకేం చేస్తాం, అది చెప్పేసింది కదా, అవే వేసేసి మీ ముందుకైతే లాంగ్ వీడియో తీసుకొచ్చానండి. చికెన్ అంటే పసుపు వేసేసిన చిక్కుడుకాయలు వేసేద్దాం. వేసేసిన అంటే ఏంటిరా అనుకుంటున్నారా? చిక్కుడుకాయ కట్ చేశానండి. ఏంటక్క లాంగ్వేజ్ ఎటో పోయింది, నువ్వు ఎటో పోయినావు, ఏవో మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? ఏదో కొత్తగా అలా ఉంటుందని ట్రై చేసా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు నా వీడియో చూడాలి కదా, మీకు బోర్ కొట్టుకుని ఉండాలంటే ఏదో ఒకటి నేను ట్రై చేయాలి కదా, అందుకోసమే ఇప్పుడు చిటికెడు ఉప్పు వేస్తున్నా. అందుకోసం ఇలా కొత్తగా ట్రై చేసా. ఫ్రెండ్స్, అలా నా మాటలు వినుకోకుండా ఒక చిన్న లైక్ చేయండి, అలాగే వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వీలుందనుకోండి, వీలున్నా లేకపోయినా వీలు చేసుకొని మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ జాను పిల్ల. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటున్నారా? వెళ్ళిపోయిందిలే, ఇంకా ఇంకెంతసేపు భరించాలా మన గోల అనుకుంటున్నారా? ఆగండి అబ్బా, వీడియో మొత్తం చూడండి, కర్రీ మొత్తం తెలుసుకోవాలి కదా మీరు. ఇప్పుడు కొంచెం రుచికి తగ్గ కారం వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి, చూసుకుని వేసుకోండి. మనం ఇందాక ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు 1 స్పూన్ వేసుకోండి.
ఫ్రెండ్స్, మీరందరూ ఏం కర్రీ చేసుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై అండి. చూస్తూనే చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది. నేను ఎలా చేశానో కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా? కామెంట్ బాక్స్ రండి, మనం మాట్లాడుకుందాం. నా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అమ్మయ్య, ఇక హాయిగా ఉండొచ్చు మేము అనుకుంటున్నారా? అస్సలు వదిలిపెట్టాను మిమ్మల్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, ఓకేనా? ప్లీజ్ నా కర్రీ నచ్చిందా? ప్లీజ్ చిన్న లైక్ చేయండి, అలాగే కొంచెం ఓపిక చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఓకేనా? బాయ్, మళ్ళీ కలుద్దాం.